హాయ్ అండి, welcome back to our channel UmaPrakash 143. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ రోజు వీడియో వచ్చేసి ఆగాకరకాయ పులుసు అండి. మీరు ఈ ఆగాకరకాయని ఏమని పిలుస్తారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఒక్కొక్క ఏరియాలో ఒకలా పిలుస్తారు కదా, బోడ కాకరకాయ, ఆగాకరకాయ, అడవి కాకరకాయ, ముళ్ళు కాకరకాయ, ఇలా చాలా చాలా రకాలుగా పిలుస్తారు. ఫస్ట్ అయితే ఇంక వీడియోలోకి అయితే వెళ్ళిపోదామా. నేను అర కేజీ ఆకాకరకాయలు అయితే తీసుకున్నానండి. దానికి చిన్నగా నిమ్మకాయ సైజ్ అంత చింతపండు నానబెట్టి పక్కన పెట్టేసుకున్నాను. ఇప్పుడు ఆకాకరకాయలు శుభ్రంగా కడిగేసి చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేసుకున్నాను. కొన్ని కొన్ని చక్రాలుగా కట్ చేసుకోవచ్చు, పొడుగ్గా కట్ చేసుకోవచ్చు. అలా కట్ చేసుకున్నా బాగానే ఉంటుందండి పులుసుకి. ఫ్రైకి అయితేనే చిన్నగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు పులుసు ఎలా పెట్టుకోవాలో చూద్దామా. ఫస్ట్ అయితే ప్యాన్ పెట్టేసుకొని అందులో కొంచెం అంత ఒక హాఫ్ టీ స్పూన్ అంత మెంతులు, 2 టీ స్పూన్ల నువ్వులు వేసుకొని కొంచెం ఫ్రై చేసుకోవాలండి. నా దగ్గర నువ్వులు లేవు కాబట్టి నువ్వుల పొడి అయితే వేసాను. నువ్వులు ఉంటే నువ్వులు వేసుకోవచ్చు, ఎలాగో మిక్సీ పడతాం కాబట్టి. కొంచెం ఫ్రై అయ్యాక మనం ఒక మిక్సీ జార్లోకి తీసేసుకొని అదే ప్యాన్లోకి కొంచెం అంత ఆయిల్ వేసుకొని, ఆయిల్ వేడెక్కాక మనం పోపు దినుసులు అయితే వేసుకోవాలండి. పోపు దినుసులు ఏమేమి వేసుకున్నానో చూద్దామా. ఫస్ట్ అయితే శనగపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర, కరివేపాకు కూడా వేసుకొని ఒక 2 నిమిషాలు ఫ్రై అయ్యాక మనం కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలండి. ఆగాకరకాయలు చాలా మంచిదంటండి ఆరోగ్యానికి కూడా. ఇందులోనే ఒక చిటికెడు ఇంగువ కూడా వేసుకొని ఫ్రై చేసుకొని అప్పుడు మనం పచ్చిమిర్చి వేసుకొని పచ్చిమిర్చి కూడా ఫ్రై చేసుకోవాలి. పచ్చిమిర్చి కూడా ఫ్రై అయ్యాక మనం కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ కూడా వేసుకొని శుభ్రంగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. ఆగాకరకాయలు ఓన్లీ వర్షాకాలంలోనే దొరుకుతాయి కదండి, సీజనల్గా దొరుకుతాయి, చాలా కాస్ట్ కూడాని, కానీ ఆరోగ్యానికి కూడా చాలా మంచిదంటండి. ఇప్పుడు చక్కగా మనం పొడి, నువ్వుల పొడి అవి తీసుకున్నాం కదండి, అది మనం నువ్వులు మెంతులు ఒకసారి మనం మిక్సీ పట్టేసుకున్న తర్వాత మనం తర్వాత 2 లవంగ మగ్గులు, చిన్న దాల్చిన చెక్క కూడా వేసుకొని మిక్సీ పట్టి పక్కన పెట్టేసుకోవాలి. ఉల్లిపాయలు చక్కగా గోల్డెన్ బ్రౌన్ కలర్లో ఫ్రై అయ్యాక మనం కట్ చేసి పెట్టుకున్న వెల్లుల్లిపాయలు ఒక 10-15 వెల్లుల్లిపాయ రెబ్బలు తీసుకొని పైన పుట్టంతా తీసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవడమే. అవి కూడా వేసుకున్నాక మనం కట్ చేసి పెట్టుకున్న ఆగాకరకాయ ముక్కలు కూడా వేసేసుకొని అందులోనే ఉప్పు, పసుపు, కారం కూడా వేసేసుకొని మొత్తం కూడా కలిసేలాగా కలిపేసుకోవాలండి. మొత్తం కూడా కలిపేసుకొని ఒక 5 నిమిషాలు మనం మూత పెట్టుకుంటే చక్కగా ఆగాకరకాయలు ఫ్రై అవుతాయి, మగ్గుతాయి. అప్పుడు మనకి కావాల్సినంత చింతపండు పులుసు అయితే వేసుకోవాలి. పులుసు అయితే చాలా బాగుందండి. చాలామంది మసాలా కర్రీ కూడా వండుతారంట, మరి అలా అయితే నాకు తెలీదు. పులుసు ఫ్రై అయితే నేను చేశాను. ఫ్రై ఇంతకుముందు ఒకసారి వండానండి, చాలా బాగుంది.
ఇదిగోండి పులుసు కూడా వేసుకొని ఇంకొంచెం వాటర్ కూడా వేసుకొని మొత్తం కూడా ఒకసారి కలుపుకొని మనం ఉప్పు అన్నీ కూడా అడ్జస్ట్ చేసి చూసుకొని మనం మూత పెట్టేసుకోవడమే. చక్కగా ఉడుకుతుందండి. మీ అందరికీ కూడా చిన్న రిక్వెస్ట్ అండి, నా ఛానల్ని ఎవరైనా, నా వీడియోస్ని ఎవరైనా చూస్తున్నట్టయితే నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి పెట్టుకుంటే నా వీడియోస్ మీ దాకా అనేది వస్తాయి. మీరు ఇచ్చే ఒక లైక్ చాలా సపోర్ట్గా ఉంటుందండి. ఇంకా మంచి మంచి వీడియోలు పెట్టాలని ఇంట్రెస్ట్గా ఉంటుంది. ప్లీజ్ సపోర్ట్ చేయండి, లైక్ చేయండి. చూడండి ఆగాకరకాయలు అయితే చక్కగా ఉడికిపోయినాయి కదా. ఇప్పుడు మనం మిక్సీ పట్టిన పొడి ఉంటుంది కదండి, నువ్వుల పొడి, అది కూడా వేసేసుకొని ఒక 5 నిమిషాలు ఉంచుకున్నాక స్టవ్ ఆఫ్ చేసుకుంటే మనకు పులుసు అయితే రెడీ అయిపోతుందండి. ఇందులోనే కొంచెం అంత బెల్లం కూడా వేసుకుంటే, ఒక స్పూన్ బెల్లం కూడా వేసుకుంటే టేస్ట్ అన్నది చాలా బాగుంటుంది. నేనైతే వేయలేదులేండి, మా వాళ్ళు తినరని. పులుసు అయితే చాలా బాగా వచ్చిందండి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. మనం అంత దగ్గరగా ఉంటేనే బాగుంటుందండి పులుసు, మరీ పలచగా ఉన్నా బాగోదు. చూడండి అలా చాలా బాగుందండి, చాలా టేస్టీగా కూడా అనిపించింది. నా వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.